ఈ వీడియోలో పొందుపరిచిన సమాచారం కేవలం ప్రాథమిక పరిజ్ఞానం కొరకు మాత్రమే ఉద్దేశించబడినది. ఈ సమాచారమే అంతిమమైనదిగా భావింపరాదు. ఫలితాలలో స్వల్ప మార్పులకు అవకాశం ఉంటుందని గమనించగలరు.
మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం, ధనిష్ట 1, 2 పాదాల వారికి ఈరోజు ఆర్థికంగా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. అవసరం లేని వస్తువులపై ధన వ్యయం చేయాల్సి వస్తుంది. బంధువులతో మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆలోచనలు నిలకడగా ఉండవు. ఉద్యోగమున శ్రమాధిక్యత పెరుగుతుంది. రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతుంది. గోచార రీత్యా ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారు కనుక కాబట్టి కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెను వేయండి. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు ప్రతిరోజు రావి చెట్టుకు ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరిస్తూ 11 ప్రదక్షిణలు చేయండి.